సార్వత్రిక ఎన్నికల ముందు టీడీపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. రాయలసీమలోని కీలక నేత ఒకరు ఆ పార్టీకి గుడ్ బై చెప్పనున్నారని తెలుస్తోంది. ఇందులో భాగంగా మాజీ ఎమ్మెల్సీ కె ఇ ప్రభాకర్ టీడీపీని వీడే ఆలోచనలో ఉన్నారని సమాచారం. చంద్రబాబుపై ఉన్న తీవ్ర అసంతృప్తి కారణంగానే పార్టీ మారడానికి ప్రధాన కారణమని వార్తలు వస్తున్నాయి. టికెట్ల కేటాయింపులో తనకు అన్యాయం జరిగిందని కె ఇ ప్రభాకర్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో కర్నూలు జిల్లా డోన్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ప్రభాకర్ ఈసారి డోన్, పత్తికొండ నియోజకవర్గాల్లో ఎక్కడో ఒకచోట కల్పిస్తారని ప్రభాకర్ ఆశలు పెట్టుకున్నారు. ఈ సమయంలో ప్రభాకర్ ను పక్కన పెట్టిన చంద్రబాబు డోన్ స్థానంలో కర్నూలు మాజీ ఎంపీ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పేరును ఖరారు చేశారు. ఇదే సమయంలో రెండో ఆప్షన్ గా ఉన్న పత్తికొండ సీటును సోదరుడు కె ఇ కృష్ణమూర్తి కుమారుడికి కేటాయించారు. దీంతో అనుకున్న రెండు స్థానాల్లో టికెట్ దక్కకపోయేసరికి ప్రభాకర్ అధిష్టానంపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఇందులో భాగంగా టీడీపీని వీడాలని నిర్ణయించుకున్నారని, ఈ సమయంలో తన అనుచరులతో భేటీ అయ్యి భవిష్యత్తు రాజకీయాలపై ఒక క్లారిటీకి వచ్చారని తెలుస్తోంది. ఈ క్రమంలోనే ఒకటి రెండు రోజుల్లో సీఎం జగన్ సమక్షంలో కె ఇ ప్రభాకర్ వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారని అంటున్నారు.